మరి అట్లాగే 33% రిజర్వేషను లేడీస్కి కానీ బీసీలకి కానీ రిజర్వేషన్ చేసింది ఆవాళ ఆయనే.
మధ్యాహ్నం దాకా వాన
అటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ఆయన సమక్షంలో ఆయన పార్టీ అధికారంలో ఉండగా చేస్తున్న ముఖ్య నాయకుడు నందమూరి తారక రామారావు.
2 రోజులు ఉంటే వంద
వాళ్ళు ఈ రోజున ఆయన అడుగుతాడులో కానీ ఆయన ఆశయాలకు కూడా మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో మళ్ళీ పార్టీని ముందుండి నడపాలని అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ మీ వద్ద సెలవు తీసుకుంటాను.
2 రోజులు ఉంటే 2 రోజులు 30 200 పేక.
నటరత్న తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతుంటే నేనుండాను, తెలుగువారి తరపున నేనుండానని చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం రాష్ట్ర వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు జయంతి సందర్భంగా ఇక్కడ వందలాది మంది కార్యకర్తలు వచ్చి ఆయనకి నివాళులు అర్పించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశానికి ఒక గొప్ప కార్యకర్తలు ఉన్నారు. అదే తెలుగుదేశం నిధి. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలంటే స్వార్థంతోనూ లాభాపేక్ష లేకోకుండా సొంత డబ్బులతో పూర్తి టైం పార్టీకి కేటాయించే కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ ఉండబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతుంది. ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడానికి, అదేవిధంగా డాక్టర్ ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత ఆయన అల్లుడు గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మళ్ళీ ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఎందుకంటే ఒక కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్ని పార్టీలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం అలాగే ఉంటుంది. ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో కోట్ల మీద ఉండారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, తర్వాత లోకేష్ గారు కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తారని కోరుకుంటూ ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ గారు మన స్థానిక ఎమ్మెల్యే కూడా మనకు మంచి ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం, మనం నెంబర్ 1 ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం, ఒక విద్యావంతుడిని ఎన్నుకున్నాం, ఒక వినశీలిని ఎన్నుకున్నాం. మనకు అందరినీ కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నట్టుగా మనకు సొంత కొడుకులాగా మనం చూసుకోవటం గర్వకారణం. ఈ ఎమ్మెల్యే దొరకడం మన అదృష్టం. మన రాష్ట్రాన్నే కాకుండా మన నియోజకవర్గాన్ని కూడా బాగు చేసుకుంటామని తప్పనిసరిగా ఆ ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు మన రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.